జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా వింజమూరు జన సైనికుల ఆధ్వర్యంలో రవి స్కూల్ విద్యార్థులకి మొక్కల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి నియోజకవర్గ పీఓసీ సభ్యులు కొట్టి వెంకటేశ్వర్లు విచ్చేసి విద్యార్థులకు మొక్కలను అందజేశారు. అలాగే మండల అధ్యక్షులు బండారు సత్యనారాయణ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి శుభాకాంక్షలు తెలియజేశారు. పంచాయతీ కార్మికులకు హాట్ బాక్సులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొట్టే వెంకటేశ్వర్లు మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఉదయగిరి నియోజకవర్గ వ్యాప్తంగా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందన్నారు. ప్రజల సమస్యలపై అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ ప్రతినిత్యం తన గళాన్ని వినిపించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు గూడా నర్సారెడ్డి, పఠాన్ రసూల్, ఎంపీటీసీ సభ్యులు మౌనిక, రాయలసీమ కో కన్వీనర్ కమతం శ్రీను, రాజా, ఇమ్రాన్, వెంకీ, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
యూత్ పెద్ద చెట్టు అయ్యి కాయలు కాసి పది మందికి ఉపయోగపడాలి. నెక్స్ట్ నువ్వు సార్, వెంకటేశ్వర సార్.
జన్మదిన శుభాకాంక్షలు. జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మా దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ దుగ్గిశెట్టి సుజయ్ బాబు, జనసేన పార్టీ నెల్లూరు నగర అధ్యక్షులు.